నమస్తే, నేను సిరి. సో ఈ మధ్యకాలంలో చాలా వరకు ఏంటంటే మత కల్లోలాలు సృష్టించేలాగా మాట్లాడడం అట్లాంటివి కొన్ని చూస్తూ ఉన్న సందర్భాల్లో pastor praveen పగడాల గారి మృతి ఇప్పుడు ఇంకా కొంత మత మార్పులు ఏవైతే ఆయన వాక్యాలే కావచ్చు, ఆయన తెలుగు దేవుళ్ళ గురించి అంటే హిందుత్వం గురించి, తెలుగు దేవుళ్ళ గురించి ఎలాంటి మాటలు మాట్లాడారో మనం చూసాం. తర్వాత ఒక ఒక పోస్ట్ కూడా తను పెట్టడం జరిగింది. ముస్లింల గురించి మాట్లాడినప్పుడు తన తనని క్షమించండి, నా మీద మీ కోపం చూపెట్టొద్దని కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఇవన్నీ జరిగిన తర్వాత తన మృతి అది యాక్సిడెంట్ అని కొంతమంది అంటున్నారు, లేదు తాగి తాగడం వల్ల పడిపోయి చనిపోయారని కొంతమంది అంటున్నారు, లేదు ఎవరో కుట్ర పన్ని చంపించారని కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది కావాలని అంటే మత మతానికి సంబంధించి మత విద్వేషాలని రెచ్చగొట్టడానికి చంపించారని చెప్పేసి ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. సో ఇలాంటి సందర్భంలో అసలు ఎందుకు ప్రవీణ్ పగడాల గారిని ఆయన చావుని ఇట్లా మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు? ఇలా ఇన్ని అనేక క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయి. కానీ ఈరోజు కూడా ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే రాలేదు, కానీ అనేక సందేహాలు అయితే ఉన్నాయి. సో ఈరోజు మనకి మనతో చర్చించడానికి, మనతో మాట్లాడడానికి తెలంగాణ బ్రాహ్మణ అధ్యక్షులు మురళీకృష్ణ శర్మ గారు. నమస్కారం గురూజీ.
నమస్కారం.
గురూజీ, నేను ఎప్పుడు చెప్పాను ప్రవీణ్ పగడాల ఆయన మృతి అది యాక్సిడెంటా, లేక చంపేశారా, లేకపోతే తాగి పడిపోయారా, లేకపోతే మతాలని రెచ్చ మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి చేసిందా, ఇది స్నేహితులు చేశారని అంటే ఆయన బిజినెస్ పార్ట్నర్ చేశారని చెప్పేసి కొంతమంది, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళని హిందూ హిందువుల మీదకి తోస్తున్నారు దీన్ని దీన్ని మీరు ఎలా చూస్తున్నారు గురుజీ?
అవును. హ్మ్. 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 అవును. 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 దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము హిందూ సంఘాల తరపున, అందులో బ్రాహ్మణ సంఘం తరపున మేము ప్రత్యేకంగా వచ్చి దీని గురించి ఇన్వాల్వ్ అవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మేమెంతో దేశభక్తి కలిగినటువంటి హిందువులం, అందులో బ్రాహ్మణ సంఘానికి చెందినటువంటి వాళ్ళం. ఈ యొక్క హిందువుల మీద, ముఖ్యంగా భారతదేశం మీద బురద జల్లేటువంటి కార్యక్రమం, అంతర్జాతీయంగా భారతదేశాన్ని అప్రతిష్ట పాలు చేసేటువంటి విధంగా ప్రస్తుతం జరిగినటువంటి ప్రవీణ్ పగడాల గారి ఉదంతం గురించి కేఏ పాల్ వంటి కొందరు ప్రముఖ వాళ్ళు కూడా దీన్ని విమర్శించడం జరుగుతున్నది. వాళ్ళు చేస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, అంతర్జాతీయ స్థాయిలో ఉండేటువంటి క్రిస్టియన్స్, అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అవుతారు. ఇక భారతదేశంలో క్రిస్టియన్ల మీద జరిగేటువంటి దాడి మీద మేమందరం దీన్ని ప్రతిఘటిస్తామని చెప్పడం జరిగింది. దీన్ని తీవ్రంగా కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే భారతదేశం అనేటువంటిది లౌకిక దేశం. భారతదేశంలో అకారణంగా ఏ క్రిస్టియన్ల మీద దాడి జరగటం లేదు అనేది వాస్తవం. మన దేశం కూడా చూసుకుంటే ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన దేశాల్లో భారతదేశం ఒకటి. సనాతన ధర్మం అనేటువంటిది భారతదేశంలో అనాది కాలం నుంచి కూడా ఉంది. ఆ తరువాత పుట్టినటువంటి మతాలు క్రిస్టియన్ మతం అయితేనేమి, ఈ యొక్క ముస్లిం మతం అయితేనేమి తర్వాత వచ్చినవి. ఈ యొక్క కేఏ పాల్ గారు అంతర్జాతీయంగా భారతదేశ ప్రతిష్టని దిగజారుస్తాను అంటే తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రపంచ దేశాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, భారతదేశంలో ఎక్కడా కూడా ఏ క్రిస్టియన్ల మీద అకారణంగా దాడి జరగటం లేదు. కేఏ పాల్ గారికి ఒక ప్రశ్న వేస్తున్నాం, అయ్యా మీకు లౌకిక రాజ్యం అంటే మీనింగ్ తెలుసా? తెలిస్తే చెప్పండి బహిరంగంగా అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు తెలిసిన డెఫినేషన్ మేము చెప్తాం. భారతదేశంలో సనాతన ధర్మం ఉన్నప్పుడు తర్వాత కూడా ముస్లిం దండయాత్రలు జరిగినాయి. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వీళ్ళంతా కూడా అనేక మతాలు కూడా ఉండటం వల్ల, అనేక కులాలు కూడా ఉండటం వల్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ యొక్క అన్ని కులాల అన్ని కులాలకి మతాల వారికి కూడా తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ అనేక ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా విధులు ఇవన్నీ కూడా భారత ప్రజలకు ఇవ్వబడ్డాయి. అందులో ప్రధానమైనటువంటిది మత స్వేచ్ఛ. ఈ మత స్వేచ్ఛ ప్రకారము ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు ఫాలో అవ్వచ్చు. చక్కగా ఎవరి దేవుని వాళ్ళు పూజ చేసుకోవచ్చు, ఎవరి ఆరాధన వాళ్ళు చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి బలవంతం ఉండదు. ఈ విధమైన స్వేచ్ఛ ప్రసాదించబడింది. కానీ కేఏ పాల్ గారికి అడుగుతున్నాం, అయ్యా లౌకిక రాజ్యం అంటే ఇది, రాజ్యాంగంలో చెప్పారా వేరే మతం వాళ్ళని తిట్టమని? ఇతర మతస్థుల్ని నువ్వు నీ మతానికి చెందినటువంటి దేవుడిని పూజ చేసుకో, నువ్వు మీ జీసస్ క్రీస్తుని పూజ చేసుకో, మేరీ మాతని పూజ చేసుకో, ఏమైనా చేసుకో, ఇతర మతస్థులను తిట్టమని భారత రాజ్యాంగంలో ఉందా? అది లౌకిక రాజ్యం అంటారు దాన్ని అని బహిరంగంగా ప్రశ్న వేస్తున్నా దీనికి ఆయన ఆన్సర్ చెప్పి తీరాలి. ఎందుకంటే క్లియర్ అబ్జర్వేషన్లో తెలిసింది ఏంటంటే అనేక చర్చెస్లో కూడా హిందూ మత దేవుళ్ళని దూషించడం అనేది ఒక భాగంగా ఉంది. హిందూలు భగవంతుడిగా భావించేటువంటి శ్రీరాముడిని అయితేనేమి, శ్రీకృష్ణుని అయితేనేమి, భగవద్గీతని ఇంకా అనేక విధానాలని కూడా అవమానపరుస్తూ మాట్లాడటం, తప్పుగా వ్యంగ్యంగా మాట్లాడటం, ఇదంతా కూడా ఒక పార్ట్గా కనిపిస్తున్నది.
ఏ దేవాలయం కన్నా మీరు రాండి, ఏ దేవాలయంలో గమనించండి, ఏ దేవాలయంలో కూడా ఎక్కడా కూడా ఇతర మతాల దూషణ అనేది ఉండదు. ఇది వాస్తవం.
మన మన దాంట్లో మత మార్పులు కూడా ఉండవు కదా, మనం అసలు అడగ
హిందువుల్లో ఎవడు మత మార్పిడి అనేది చెయ్యరు. ఎందుకంటే అన్నిటికంటే ప్రాచీనమైన మతం హిందూ మతమే. ఏ గుడికి వెళ్ళినా మీరు శివుడి గుడికి వెళ్తే అక్కడ శివుని పూజ చేస్తుంటారు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే ఆంజనేయ స్వామి పూజ చేస్తుంటారు, అమ్మవారి గుడికి వెళ్తే అమ్మవారి పూజ చేస్తారు, అలా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే వెంకటేశ్వర స్వామి పూజలు జరుగుతుంటాయి. భక్తులు వారికి దేవుడితో కూడా వారి విధమైనటువంటి పూజలు చేసుకుంటూ, ప్రదక్షిణాలు చేసుకుంటూ, వాళ్ళ కోరికలు కోరుకుంటూ వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు. ఇది నిజమైనటువంటి లౌకిక రాజ్యం అంటే హిందువులు పాటించేటువంటి విధానాన్ని నిజమైన లౌకికం అంటారు దీన్ని. కానీ కొంతమంది ఈ క్రిస్టియన్స్ అని చెప్పడే వాళ్ళు, పాస్టర్స్ అని చెప్పే వాళ్ళు ఇతర మతాలను దూషించడం, ఇతర మతాల పట్ల అసభ్యంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదివరకు కూడా చూసినట్లయితే నార్త్ ఇండియాలో ఒక పాస్టర్ ఇంకా కొంతమంది శ్రీరాముడి గురించి చాలా అత్యంత అసభ్యంగా మాట్లాడటం, శ్రీకృష్ణుడి గురించి చాలా చాలా చెప్పలేని భాషలో మాట్లాడటం, ఈ విధంగా విపరీతమైన ప్రచారం చేసింది. అతని గురించి ఎంత చెప్పినప్పటికీ కూడా అతను వినకపోవటం చేత ఆగ్రహించినటువంటి కొందరు నార్త్ ఇండియాలోని వ్యక్తులు ఆ పాస్టర్ మీద పెట్రోల్ పోసి అంటించారు. బహిరంగంగా అతన్ని అగ్నికి ఆహుతి చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు? ఇది మీ స్వయంకృతాపరాధం కాదా అని అడుగుతున్నాం.
అంటే ఇక్కడ ప్రవీణ్ గారు కూడా సీతమ్మ తల్లి గురించి మాట్లాడిన ఏదైతే వీడియో ఇప్పుడు అది చాలా వరకు సోషల్ మీడియా కనబడుతుంది మనకి.
ఇక్కడ ఇక్కడికి వస్తే ఈ ప్రవీణ్ పగడాల అనే ఆయన ఇంకా ప్రత్యేకమైనటువంటి మనిషి. ఈయన గురించి చెప్పుకుంటే ఈయన గురించి తీవ్రంగా కూడా మేము కొంత పరిశోధన చేశాము, ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి. ఈ యొక్క ప్రవీణ్ పగడాల అనేటువంటి ఆయన హిందూ మతంతో పాటు ముస్లిం మతాన్ని కూడా దూషించాడు. ఇప్పుడు ఈయన యొక్క శవము, డెడ్ బాడీ, ఆంధ్రాలో రాజమండ్రి నుంచి కొవ్వూరు వెళ్ళేటువంటి ఒక ప్రదేశంలో రోడ్డు మీద పడున్నది. అతని మీద ఒక బైక్ పడున్నది, అది దుప్పటి కప్పినట్టుగా ఉందంట. మొదట అక్కడ పోలీసులు దాన్ని చూసి ఇది యాక్సిడెంట్ అయ్యి ఉంటుందని యాక్సిడెంట్ అని చెప్పడం జరిగింది. వెంటనే లోకేష్ నాయుడు గారు కూడా దాని గురించి కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక ప్రముఖ పాస్టర్ చనిపోయాడు అని చెప్పడం జరిగింది. అక్కడ లక్షలాది మంది కూడా ఈ యొక్క క్రైస్తవులను చెప్పడే వాళ్ళందరూ కూడా గుమిగూడారు. వాళ్ళందరూ కూడా గమనించినప్పుడు ఆయనది హత్య అనేటువంటి యొక్క సందేహం వాళ్ళకు వచ్చింది. ఎందుకంటే ఆయనని ఒక పద్ధతి ప్రకారం కొట్టినట్టుగా కనిపిస్తుంది, చాలా స్పష్టంగా అది కనపడింది. అది కూడా ఒక సందేశం ఇచ్చేటట్టుగా ఉంది అది ఆయన బాడీ.
అంటే మీరు నమ్ముతున్నారా అనేది హత్య అని?
హత్యనని అందరూ నమ్ముతున్నారు. ఏదైనా అఫీషియల్గా అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. ఈయన ప్రత్యేకత ఏంటంటే ఇతని యొక్క తండ్రి ముస్లిం,
ఓకే.
ఇతని యొక్క ప్రవీణ్ గారి యొక్క తల్లి క్రిస్టియన్.
వాళ్ళ వర్షన్ ఏంటంటే, కొంతమంది వర్షను ఈ యొక్క ముస్లిం అతను క్రిస్టియన్ ఆమె వివాహం వివాహం చేసుకున్నాడని, లేదంటే ఆమెను మోసం చేశాడని కూడా అంటారు. ఇద్దరు చిల్డ్రన్, ప్రవీణ్ గారికి ఇంకొక బ్రదర్ కూడా ఉన్నాడు, సోదరుడు. వీళ్ళిద్దరూ సోదరులు ఉన్నారు. కానీ వాళ్ళ నాన్న కూడా వీళ్ళని మోసం చేశాడని, వీళ్ళని సరిగా చూడలేదని, తండ్రి ప్రేమ అందలేదని, దీనివల్ల ఆయన అత్యంత ముస్లిం మతం పట్ల ద్వేషాన్ని పెంచుకున్నాడని అంటారు. చిన్న స్థాయి నుంచే ఈ ప్రవీణ్ పగడాల అనేటువంటి వ్యక్తికి ముస్లిం మతం అంటే తీవ్రమైన ద్వేషం కలిగింది. అతను చిన్నప్పుడు తన తండ్రి ముస్లిం కాబట్టి తన తండ్రితో కొంతకాలం మసీదులకు వెళ్ళేవాడట. కానీ తర్వాత పూర్తిగా మాసే మానివేశాను. పూర్తిగా అతను చర్చిలకు వెళ్ళటం, క్రిస్టియన్ కూడా పూర్తిగా మారాడు. ఇది ఆయనే ఇంటర్వ్యూలో చెప్పాడు.
ఓకే.
ఈ ప్రవీణ్ పగడాల గారే స్వయంగా ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా యూట్యూబ్లో అవైలబుల్ ఉన్నాయి, ఎవరైనా చూసుకోవచ్చు ఆయన ఇంటర్వ్యూలో. సో వీడు చెప్పిన వాటి అన్నిటికి కూడా తగినటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయి.
హిందువులవి హిందువులకు ఉంటాయి, ముస్లింలకు ముస్లింలకు. ఎందుకు వీళ్ళు వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకోకుండా ఈ ఈ ఏవైతే మనం పవిత్ర గ్రంథాలని చెప్తాం, వీటిని పక్కన పెట్టుకొని వీళ్ళు ఎందుకు భక్తులకు చెప్పాలి? అసలు ఇది నాకు ఇప్పటికీ అర్థం కాని ఒక ప్రశ్న గురూజీ. దీని మీద మీ అభిప్రాయం ఏంటి గురూజీ?
దీని గురించి వస్తే బహుశా భారతదేశంలో ఈ యొక్క పాస్టర్లందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చే సంఘం ఒకటి ఉంటుంది. వీళ్ళు కొంతమంది ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళకి. ఈ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు బహుశా వీళ్ళందరికీ ఈ విధంగా నేర్పిస్తున్నారా, వాళ్ళ మతంలోకి మార్చుకోవడానికి, మార్కెటింగ్ చేయడానికి, వేరే మతస్థుల్ని వాళ్ళ మతంలో మార్చుకోవడం కోసం ఈ విధమైనటువంటి వేరే మతాలను దూషించడం, ఆ విధంగా చేయటం ద్వారా వీళ్ళ మతం మంచిదని చెప్పడం, దానికోసం చేస్తున్నారా కారణమైతే తెలియదు. కానీ మొత్తం మీద దాదాపు అందరు పాస్టర్లు కూడా ఈ విధమైనటువంటి విధానాన్ని అమలు చేస్తుంటారు. ఇది ఒక మన భారతదేశంలో ఉందా లేదా ప్రపంచం మొత్తం పాస్టర్ ఇలా చేస్తారో తెలియదు. భారతదేశంలో మటుకు ఉంది, ఇది వాస్తవం. ఈయన విషయం వస్తే ఈయన చిన్నతనంలోనే చాలా రఫ్గా ఉండేవాడట. ఆ విధం తీవ్రమైన డిప్రెషన్లో ఉండేవాడు ఆయన. ఎందుకంటే తండ్రి ప్రేమ ఆయనకు దొరకలేదు. తన బ్రదర్ని ఎవరో కొట్టారని చెప్పేసి తన సోదరుడిని కొట్టిన వాడి మీద ఇతను అటాక్ చేశాడట. అతను చనిపోయాడు అనుకుని వెళ్ళిపోయాడట. అంతటి ప్రమాదకరమైన వ్యక్తి ఈయన. తర్వాత ఆ కేసుని అతను బతకడం వల్ల మాఫీ చేశారని అంటారు. తర్వాత ఈయన సాంఘిక సంక్షేమ ఆట హాస్టల్లో చదివి తర్వాత అక్కడి నుంచి కూడా ఇండోర్కి వెళ్ళి అక్కడ కొన్ని మత ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ ఒక పాస్టర్ గారి కుమార్తెని వివాహం చేసుకున్నాడట. తద్వారా ఇతను జీవితం గడుపుతున్నాడు. ఇతను ఇద్దరికి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు ఆయనకి. తర్వాత అతను హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్లో కూడా ఒక హోమ్ నడుపుతున్నాడు. ఇంతవరకు కూడా అంతా బాగానే ఉంది. దాంతోపాటు ఇతను రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా నడుపుతున్నాడని చెప్పడం జరిగింది.
ఓ ఓకే, మంచిగా చదువుకున్న వ్యక్తే.
ఆర్ ఇతను ఎంబీఏ చదివానని చెప్పాడు. అంతర్జాతీయంగా క్యాట్ ఎగ్జామ్ కూడా రాశానని, ఎంబీఏ చదివానని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇతని విషయం కూడా గమనించినట్లయితే ఇతను అనేక హిందూ మత గ్రంథాలను విమర్శించడం, శ్రీరాముడి పట్ల తప్పుగా మాట్లాడటం, సీత పట్ల తప్పుగా మాట్లాడటం, కృష్ణుడి పట్ల అసభ్యంగా మాట్లాడటం, ఇటువంటివన్నీ చేశాడు. దాంతోపాటు ఖురాన్ని బట్టి కూడా అసభ్యంగా మాట్లాడాడు.
అవునవును గురు.
ఇప్పుడు ఇతను డెడ్ బాడీ జరిగినప్పుడు అక్కడ ఆక్రోశత ఉన్నటువంటి హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కూడా వెయిట్ చేశారు. కారణం ఒకటే, వాళ్ళకి అర్థం కాని పరిస్థితి, ఇతను హత్య చేయబడ్డాడని వాళ్ళందరూ నమ్ముతున్నారు నూటికి నూరు శాతం. అతని విధానం కూడా స్పష్టంగా ఉంది, అది ఎలాగో చెప్తాను. ఇతను తప్పుగా మాట్లాడాడు, దైవదూషణ చేశాడు అనే ఉద్దేశంతో అతని నోటి మీద కొట్టడం జరిగింది. అతని పెదాల మీద గాయాలు ఉన్నాయి, పెదాలు చీలినట్టుగా ఉన్నాయి. తర్వాత ఇటువంటి ఆలోచన నువ్వుతో నీ మైండ్లో ఉన్నందుకనే అతని తల మీద కొట్టడం జరిగింది, తల మీద గాయాలు ఉన్నాయి. తర్వాత ఇంత దైవదూషణ చేసిన దుర్మార్గుడు అనే ఉద్దేశంతో అతని కాలుతో కూడా కొట్టడం జరిగింది. అతని శరీరం మీద కాలి ముద్రలు కూడా ఉన్నాయి, షూ ముద్రల్లో చెప్పుల ముద్రలు ఉన్నాయి, అంత స్పష్టంగా కనబడుతున్నాయి. తర్వాత అతను హెల్మెట్ ధరించున్నాడు, హెల్మెట్కి ఎటువంటి గాయాలు లేవు, హెల్మెట్ ఉంది, హెల్మెట్కి ఎటువంటి ఇవి కూడా పడలేదు, గీతలు పడలేదు, అది కూడా చక్కగా ఉంది. కానీ హెల్మెట్ లోపల ఉన్నటువంటి తలకి గాయాలైనాయి. అది ఎలా సాధ్యం?
రైట్, అందరూ అదే.
వాళ్ళు అడిగే క్వశ్చన్ అదే. తర్వాత పెదాల మీద స్పష్టంగా కూడా అతని మెదడు మీద కొట్టినారు, తల మీద కొట్టారు, పెదాల మీద కొట్టారు, అతని శరీరం మీద కొట్టారు. అంటే నువ్వు ఈ విధంగా తప్పుగా ఆలోచిస్తున్నావు అని అతనికి, తర్వాత తప్పు మాటలు మాట్లాడినందుకు నోరుని కొట్టారు, తర్వాత ఇతను ఇటువంటి మనిషి అని చెప్పేసి శరీరం మీద కొట్టారు. ఖచ్చితంగా అది ప్రీ ప్లాన్డ్గా ఒక సందేశాన్ని కూడా ఇవ్వటం జరిగింది ఈ యొక్క మర్డర్ ద్వారా. అది వాస్తవం. ఇది ఎవరు చేశారని కూడా వాళ్ళ డౌట్. ఇప్పుడు హిందువులు చేశారా, ముస్లిమ్స్ చేశారా అనేటువంటి ఆలోచన చేస్తూ ఎవరి మీద దాడి చేద్దామని చాలామంది లక్షలాది క్రిస్టియన్స్ రెడీగా ఉన్నారు అక్కడ.